నమస్తే మనం జూన్ మంత్ యొక్క రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం అందులో కర్కాటక రాశి గురించి మనం చెప్పుకుంటాం కర్కాశ రా కర్కాటక రాశి కనుక మనం చూస్తే ఇందులో నక్షత్ర ప్రకారాలు చూస్తే నక్షత్రాలు ఏమేమి అంటే పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటాయి పేరు బలంగా మనం చూసుకుంటే వీళ్ళకి హీ హో హే హో డా డి డూ డే డో అన్నంత అక్షరాలంతా మనకి కర్కాటక రాశిలోనే ఉంటాయి మన గ్రహస్థితిని కనుక చూసుకుంటే జూన్ మంత్లో సూర్యుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో బుధుడు కూడా మిథుని రాశిలో ఉన్నారు తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి మిన రాశిలో మనకి కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించి కర్కాటక రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ధనఛేదం ధనం ఎక్కువగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కూర్చుని వల్ల కూడా ధనం కోల్పోయేసి ప్రాపర్టీ లాస్ ఆఫ్ ప్రాపర్టీ సంపదలు కన్నా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కలహము గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరాభవము అవమానం జరిగే ఎక్కువగా ఉంటుంది అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ మంతు ఈ కర్కాటక వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆధ్యాత్మిక చింతనతో ఉండటము రెండోది యోగా చేయటం మెడిటేషన్ చేయటం అలానే పెద్ద పెద్ద ఇంపార్టెంట్ పనులు ఏమైనా ఉంటే కనుక పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిది ఎందుకంటే సరైన గ్రహస్థితి లేదు అందులోనూ ముఖ్యమైన గ్రహాలు కొంచెం ఇబ్బంది పట్టే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి రిస్కీగా ఉండే పనులు కొత్తగా వచ్చిన వాళ్ళని ఇలాంటివి చేయకుండా ఆధ్యాత్మిక చింతనతోటి ప్రశాంతమైన వాతావరణంతో కనుక మీరంతా మీరు ఉండగలిగితే బాగుంటుంది అందులోనూ జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూను ట్వంటీ ఫిఫ్త్ వరకు అంటే జూన్ ఎండ్ వరకు మనం అనుకోవాలి ఒక ఫిఫ్టీన్ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్ మనం ఒక్కొక్క గ్రహం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల మన స్మార్ట్ వర్క్ చేసేవాళ్ళు తర్వాత నెగిటివ్గా ఏదైనా పనులు చేసేవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే సూర్యుడు పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల మంచి కార్యక్రమాల సదుద్దేశం చేసే వాళ్ళకి బాగానే ఉంటారు కానీ అలా కాకుండా ఏ పని పడితే అలా కేర్లెస్గా చేసే వాళ్ళకి నెగ్లిజెంట్గా చేసే వాళ్ళకి స్మార్ట్గా చేసే వాళ్ళకి సూర్యుడు ఉండటం వల్ల జాబులు కోల్పోయేంత అవకాశం కూడా వచ్చే అవకాశం ఎక్కువ జాబు కోల్పోయే దాకా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువుల పైన విజయం మీరు సాధిస్తారు తర్వాత అనారోగ్యం ఎవరికైనా కనుక పడుతూ ఉంటే ఈ మంత్లో ఆరోగ్యపర ఆరోగ్యంగా చాలా బాగుంటారు మనం కుజుడు కనుక మనం చూస్తే కుజుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల ఇది అంత మంచిది కాదు ఈ పొజిషన్ వచ్చేటప్పటికి కొంచెం కుజుడు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు మీకు వీళ్ళకు ఏం చెప్తారంటే మనకి సంస్ సంస్కృతంలో ఏం చెప్తారంటే కుజును రెండో ఇంట్లో ఉండడం అసత్వం సతత్వం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స భీతి సద్ ధనకే కుజే అంటే రెండో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల ఇది అంత మంచి పొజిషన్ కాదు ఏ విధంగా ఇబ్బంది పెడతారంటే అసత్వం అంటే సత్వం లేకుండా ఉండటం అంటే బలం లేకుండా ఉండటం శారీరకంగా క్లేశం మనసులో ఎప్పుడు ఏదో ఒక బాధపడుతూ ఉండటం సర్వకార్య వినాశనం ఏదైనా గనక పని చేస్తే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సదా దుర్జన సంపర్క మీ చుట్టూ చెడ్డవాళ్ళు చేరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది భీతి బీతిగా భయంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి మనీని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సమాజంలో అవగౌరవం కలిగే సంఘటనలు కూడా ఎక్కువగా ఉన్నాయి అంతేకాకుండా మన ఇందాక సూర్యుడు కూడా మీకు అంత అనుకూలంగా లేరు సూర్యుడు స్వస్థాన నాశనం చేయవా జాబ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి బంధువుల మధ్య గొడవలు అవకాశం ఎక్కువగా ఉండదు ప్రాణపర్యంత మా పత్తి రవమానం అంటే ప్రాణం పోయేలాగా సిచ్యువేషన్ పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది అయితే శుక్రుడు కూడాను వీళ్ళకి అంత సరైన అనుకూలమైన పరిస్థితుల్లో లేరు శుక్రుడు ఎలా ఉన్నారంటే మీరు ఒక ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో మీరు చూసుకుంటే ఇది శుక్రుడు వచ్చేటప్పటికి మనకు మహరుల సంస్కృతులు ఏం చెప్తారంటే వెకులం చైవ అని సత్వం అర్ధనాశనం రిపోర్భయం శ్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భృగు అని మనకు సుఖస్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి పదో ఇంట్లో కనుక శుక్రుడు ఉండటం వల్ల పర్టికులర్ ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అంతేకాకుండా మనసులో ఏదో ఒక బాధపడే పరిస్థితి మీకు ఉంటుంది తర్వాత అర్ధనాశం ధనం కోల్పోతారు శత్రువుల యొక్క భయం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది అంతేకాకుండా స్త్రీల వల్ల మీకు సపోర్ట్ ఉండదు స్త్రీల ద్వారా మీకు సౌఖ్యం ఉండదు అదే పురుషులైతే అదే గనక స్త్రీలు కనుక అయితే పురుషుల ద్వారా మీకు సపోర్ట్ ఉండదు సఖ్యతగా ఉండరు అవమానాలు గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే కొత్తగా వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి కొత్తగా ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళకి చదువుకునే వాళ్ళకి చాలా అగైన్ చాలా బాగుంటుందని మనకి గమనించుకోవాలి అంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఏ గ్రహం కూడా వీళ్ళకి అనుకూలంగా లేకపోవడం తోటి కొంచెం సాదాగా సీదాగా సింపుల్గా గడపాల్సిన మంత్ జూన్ మంత్ తదనుగుణంగా చక్కగా అన్ని ప్లాన్ చేసుకోండి ఎందుకంటే వచ్చే మనకి ఆటంకాల నుంచి అవరాధుల నుంచి తప్పించుకోవచ్చు అయితే నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మనకి లఘు గోచారము ప్ర అంగ అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉంది ఈ కాన్సెప్ట్ ఏం చెప్తుందంటే నక్షత్రం వైజ్ మనకు ప్రిడిక్షన్ ఇంకా చాలా క్లారిటీగా ఇస్తుంది పునర్వసు నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ మంత్ అంతా ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటాయి లాభప్రదంగా ఉంటారు క్షేమంగా ఉంటారు వస్త్రలాభం కూడా చూపిస్తుంది అయితే ఒకే రెండు ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేస్తారు ఒకటి కలహము మృత్యు భయము ఏదో ఒక విషయంలో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మృత్యు భయం కూడా మీకు ఏమీ లేకపోయినా కానీ భయపడుతూ ఉంటారు వృధాగా ఇది కూడా మీరు కొంచెం గమనించుకోవాలి పుషిమి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటారు క్షేమం ఉంటుంది వస్త్రలాభం ఉంటుంది అంతా బాగుంది పుషిమి నక్షత్రం వాళ్ళకి మృత్యు భయము కలహము ఎక్కడో ఒకసారి గొడవలే అవకాశం ఎక్కువగా ఉంటుంది అగైన్ మృత్యు భయము మీరు ఇప్పటిదాకా ఏదైనా కనుక పని చేస్తున్న ఒక విజన్ మిషన్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నా అది ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభం చూపిస్తుంది సౌఖ్యంగా ఉంటారు లాభప్రదంగా కూడా ఉంటుంది అయితే వీళ్ళకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి దేహపీడనము మరణము చూపిస్తుంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కొంచెం హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ శరీరమే మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి యోగా చేయటం మెడిటేషన్ చేయటం జాగింగ్ చేయటం పుష్టిగా చెందటం అవన్నీ చూపి అవన్నీ చేస్తూ ఉండాలి అలానే మరణము మరణాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది అంటే మీరు ఇంతకుముందు ఏదైనా కనుక పని చేస్తే ఈ టైంలో ఆ పని ముందుకెళ్లకుండా మొత్తం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు ఏదైనా గనుక బాగా ఇంట్రెస్ట్ పడి చేసుకుంటూ పోయే పని ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది కూడా కుజుని వల్ల ఇవి కాకుండా ఆశ్లేష నక్షత్రం వల్ల కొంచెం మూడు నక్షత్రాలకు ఆశ్లేష నక్షత్రం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వీళ్ళకి ఈ జన్మ నక్షత్రంలోనే కుజుడు ఉండటం వల్ల కుజుడు జన్మ నక్షత్రంలో ఉండటం వల్ల ఇది పాపగ్రాహం అవటం వల్ల మీకు బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేడీస్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి కిచెన్లో కోచే దగ్గర నుంచి మిగతా వాళ్ళకి సంబంధించిన విషయంలో మీ బ్లడ్ని మీరే కళ్ళ చూసుకోవాల్సి వస్తుంది జెంట్స్ కానీ కూడా ఏదైనా కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఇంకోటి ఇంకోటి చేసేటప్పుడు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు శరీరానికి గాయాలే అవకాశం ఎక్కువగా ఉంది బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుంది ఇవి మంత్ ఒక రకంగా కొంచెం సింపుల్గా ఉండాల్సిన మంత్ ఓవరాల్గా జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ అని మీరు గ్రహించుకోవాలి సో ఈ రాశి వాళ్ళకి సో ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏ రాశి కూడా ఏ గ్రహం కూడా సరిగా లేవు వీళ్ళు నవగ్రహ చుట్టూ కనుక తిరిగి నవగ్రహాలకి ప్రదక్షిణలు చేస్తే చాలా చాలా బాగుంటుంది అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు అభిషేకం మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చూపించుకుంటే చాలా బాగుంటుంది ఇంతే కాకుండా సుదర్శన హోమం అని ఉంటుంది ఈ సుదర్శన హోమం చేయించుకున్నా కానీ మీ చుట్టూ ఎలాంటి నెగిటివ్ వైబ్స్ లేకుండా చాలా చక్కగా ప్రశాంతంగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు సంపద ధనం గురించి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు ఎవరికైనా కనుక సంపదలు కావాలి లేకుంటే డప్పులు బాగా అయిన వాళ్ళకి కుబేరు పాశుపత అభిషేకం చూపించుకుంటే చాలా చాలా బాగుంటుంది ఇంకా మరిన్ని వివరాలు కనుక లే జాతకం చూడాలన్నా లేదంటే మ్యారేజ్కి సంబంధించి కన్నా ఇండివిజువల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తూ ఉంటే మీరు నన్ను కలవచ్చు శుభం